Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో హెల్దీ స్నాక్ రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ మఖానా అండి. దీన్ని చాలా హెల్దీగా చూపిస్తున్నాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అందరికీ ఎంతో హెల్దీ అయిన, చిన్నల నుండి పెద్దలకు హెల్దీ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ మఖానా తయారీ విధానం చూసేద్దాం.
ఈ మఖానాను ఇదివరకు ఎవరు ఎక్కువగా వాడేవారు కాదు, అసలు తెలిసేదే కాదు. ఈ మధ్యకాలంలో ఇది చాలా హెల్దీ అని తెలిసినప్పటి నుంచి చిన్న పిల్లల నుంచి కూడా ఈ మఖానాను వాడుతున్నారు. ఇది తొందరగా డైజెస్ట్ అవుతుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. అంతటి పోషకాలు ఉన్నాయి ఈ మఖానాలో. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. గ్యాస్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యిని కరగనివ్వాలి. ఇక్కడ ప్యాన్ అనేది బాగా హీట్ అయ్యాక నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యి కరిగాక మనం తీసుకున్న మఖానాను పూర్తిగా ఇందులో యాడ్ చేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ ఈ మఖానాను లేత బ్రౌన్ కలర్ అనగా మీరు చూస్తే మీకు చూపిస్తాను. ఇక్కడ పట్టుకొని ఇలా చూస్తే మనకనేది అది రోస్ట్ లాగా అయిపోవాలి. అలా అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎంత బాగా రోస్ట్ చేసుకుంటే అంత క్రిస్పీగా మనకు ఈ డ్రై ఫ్రూట్స్ మఖానా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా మఖానా అనేది రోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని రెడీగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి అదే ప్యాన్ తీసుకున్నాను. అదే ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఇందులో మనము ఒక కప్పు మఖానాకు పావు కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా తీపి కావాలన్న వారు ఇంకొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను, మీరు బెల్లాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను 1 టీ స్పూన్ అనే వాటర్ని యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే బెల్లం అనేది కింద మాడు పట్టకుండా ఉంటుందని. ఇలా అడుగు రాకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి, మరీ ఎక్కువగా యాడ్ చేయకండి. ఇక్కడ మనకు బెల్లం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. బాగా మరిగి కొద్దిగా ఇట్లా కొంచెం పాకం లాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. ఇక్కడ కాజు, బాదం, అలాగే పీనట్స్ని కూడా వాడుతున్నాను. పీనట్స్ని కొంచెం రోస్ట్ చేసి తీసుకున్నాను. వీటిని కొద్దిగా బరకగా గ్రైండ్ కానీ లేదా దంచి కానీ తీసుకోండి. నేను ఇక్కడ నార్మల్గా రోట్లో వేసి ఇలా కొద్దిగా కచ్చాపచ్చగా దంచి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇక్కడ నేను సగం యాడ్ చేస్తున్నాను. దంచి పెట్టుకున్న దాంట్లో నుంచి సగాన్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే మనము రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మఖానాను కూడా వేసి బెల్లం పాకం పూర్తిగా దీనికి పట్టే విధంగా ఒకసారి అంతా కూడా బాగా డ్రై ఫ్రూట్ పౌడర్, మఖానా అంతా బెల్లం సిరప్లో మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోండి.
ఇక్కడ మిగతా సగం డ్రై ఫ్రూట్ పౌడర్ని కూడా పూర్తిగా యాడ్ చేశాను. బాగా ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని విడివిడిగా మనకు అయిపోతాయి. ఇక్కడ చూడండి, చూపిస్తాను. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనకు విడివిడిగా ఇలా రెడీ అయిపోతాయి డ్రై ఫ్రూట్ మఖానా అనేది. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసి చూపెడుతున్నాను. చూడండి, ఎంత అంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఈ డ్రై ఫ్రూట్ మఖానా అనేవి మనకు రెడీ అయిపోయాయి. ఇలా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఏవైనా స్నాక్స్ ఇవ్వమని అడిగితే ఇలా హెల్దీ వేలో మీరు కూడా డ్రై ఫ్రూట్ మఖానాను రెడీ చేసి మీ పిల్లల ఆరోగ్యాన్ని మీరే కాపాడండి. ఎందుకంటే బయట అన్నీ అంత బాగా ఉండటం లేదు. వేరే ప్యాకెట్స్ ఇప్పించే బదులుగా మీరు ఇలా డ్రై ఫ్రూట్ మఖానాను ఇంట్లోనే హెల్దీగా రెడీ చేసి మీ పిల్లలకు రుచి చూపించండి. వాళ్ళు వేరే ఏ స్నాక్స్ కూడా ఇంకా అడగరు మిమ్మల్ని. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.